టీసీఎస్ అయోన్ వెబ్సైట్లోనే జాబ్ నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. ప్రతిదీ దాంట్లో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను వీటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నందుకు గాను నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేసేయండి. ఇది ఎట్లా అప్లై చేయాలి, ఎగ్జామ్ ఏ రకంగా ఉంటుందని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రముఖ టీసీఎస్ కంపెనీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోనే ఈ జాబ్ డీటెయిల్స్ అనేది వాళ్ళు పోస్ట్ చేశారు. సో ఇదే వీడియోలో రిక్రూట్మెంట్ సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, టెస్ట్ అనేది ఎట్లా క్లియర్ కూడా చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఓపిక్గా లాస్ట్ దాకా చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. టీసీఎస్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి రిక్రూట్మెంట్ ఏంటంటే, టీసీఎస్ కంపెనీ మాత్రమే కాదు, టీసీఎస్ తో టైఅప్ అయినటువంటి చాలా కంపెనీస్ సంబంధించి IT and non IT sectors లో కూడా మనకి ఖాళీగా ఉన్నటువంటి అనేక వేకెన్సీస్ ని ఈ రిక్రూట్మెంట్ ద్వారా వాళ్ళు భర్తీ చేస్తున్నారు. ఈ ఒక్క నోటిఫికేషన్ మీరు అప్లై చేస్తే టీసీఎస్ తోనే కాదు, టీసీఎస్ తో అప్లై ఉన్న వివిధ రకాల కంపెనీస్ లో కూడా మీరు జాబ్స్ అనేది పొందొచ్చు. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఇక్కడ చూస్తే ఏప్రిల్ 30 వరకు కూడా దీనికి ఆన్లైన్ లో అప్లై చేసుకునే అవకాశం ఉంది. టెస్ట్ డేట్ కూడా వాళ్ళు ఇచ్చేసారు. నెక్స్ట్ మంత్ అంటే 12 మే 2025న దీనికి సంబంధించి టెస్ట్ ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎగ్జామ్ అనేది ఆ రోజు కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామినేషన్ అనేది మనం పాస్ అయితే రిక్రూట్మెంట్ కి మనం ఈజీగా ఎంపిక అవ్వచ్చు. టీసీఎస్ కంపెనీకి సంబంధించి present IT and non IT విభాగాల్లో ఖాళీగా ఉన్న వాటిని రిక్రూట్ చేస్తున్నారు. ఎలాంటి జాబ్స్ ఉంటాయి? IT విభాగాల్లో అయితే software developer, full stack, cloud engineer. Non ఐటీలో అయితే మనకి business analyst, HR specialist, sales executive, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అనేవి ఉంటాయి. చాలా జాబ్స్ ఉంటాయి. ఇవే కాకుండా అంటే ప్రజెంట్ ఉన్నటువంటి కొన్ని మాత్రం మెన్షన్ చేసి చెప్తున్నా, ఇంకా చాలా ఉంటాయి. 3000కి పైగా కార్పొరేట్ కంపెనీస్ హైరింగ్ పార్ట్నర్స్ గా ఉన్నారు. 23కి పైగా ఇండస్ట్రీస్ ఉన్నాయి. దీంట్లో 19 lakhs per annum highest salary package అనేది టీసీఎస్ సంస్థ వారు ఇప్పటి వరకు అయితే ఆఫర్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ కంపెనీకి సంబంధించిన రిక్రూట్మెంట్ కి సంబంధించి మనం సెలెక్ట్ కావడానికి ఇక్కడ ఇచ్చిన 5 సింపుల్ స్టెప్స్ ను మనం కనుక కంప్లీట్ చేయగలిగితే జాబ్ చాలా ఈజీగా పొందొచ్చు. ఫస్ట్ ఏంటంటే టీసీఎస్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి రిక్రూట్మెంట్ కి సంబంధించి అప్లై చేసి టెస్ట్ కి అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది, నెంబర్ 1. సో టెస్ట్ అనేది రాయాలి. టెస్ట్ అనేది రాసిన తర్వాత అందులో మనకి ఏదైతే మార్క్స్ వస్తాయో దాన్ని టీసీఎస్ అయాన్ స్కోర్ అని పిలుస్తారు. టీసీఎస్ అయాన్ వాళ్ళు ఈ స్కోర్ కార్డ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తారు, ఎన్క్యూటీ టెస్ట్ అని. ఆ స్కోర్ కార్డ్ నుంచి మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాల్సి ఉంటుంది. థర్డ్ స్టెప్ ఏంటంటే ఇక్కడ మనం లాగిన్ అయ్యి మళ్ళీ ఇందులో ఆ స్కోర్ కార్డ్ తో లాగిన్ అయ్యి మల్టిపుల్ జాబ్స్ కి మనం అప్లై చేసుకోవచ్చు. సింగిల్ జాబ్ కే కాదు, ఒకేసారి ఆ స్కోర్ కార్డ్ తో ఎన్ని జాబ్స్ అయినా మనం అప్లై చేయొచ్చు. ఇతర కార్పొరేట్ కంపెనీకి సంబంధించి కూడా మనం అప్లై చేసుకోవడానికి స్కోర్ కార్డ్ ఉపయోగపడుతుంది. ఇందులో మనం జాబ్ అనేది పొందొచ్చు ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయిన తర్వాత. టీసీఎస్ కంపెనీ వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా టెస్ట్ లో ఏదైతే స్కోర్ కార్డ్ వస్తుందో దాన్ని బేస్ చేసుకుని ఇందులో జాబ్స్ అనేవి మనం ఈజీగా తెచ్చుకోవచ్చు. టీసీఎస్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో దాంట్లో మంచి స్కోర్ తెచ్చుకోవడానికి మనం ట్రై చేయాల్సి ఉంటుంది. దాంతో మంచి ఎంఎన్సీస్ కంపెనీలో మనకు జాబ్స్ వస్తాయి. టీసీఎస్ఏ కాదు, టాటా ఎలక్సీ అవ్వచ్చు, ఎంఫసిస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ టైఅప్ అయి ఉంటాయి టీసీఎస్ తో. వాళ్ళందరితో కూడా టాటా వాళ్ళతో టైఅప్ అయిన వాళ్ళ దగ్గర జాబ్ పొందొచ్చు. ఈ పర్టికులర్ రిక్రూట్మెంట్ ఏదైతే ఇప్పుడు వీళ్ళు చెప్తున్న జాబ్స్ ఉన్నాయో వీటికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, క్వాలిఫికేషన్ ఎట్లా ఉండాలి, ఏ డిగ్రీ పాస్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ పాస్ ఉంటే సరిపోతుంది. ఎనీ స్ట్రీమ్ లో మీరు డిగ్రీ అనేది బిఏ కానీ, బీకామ్ కానీ, బిఎస్సి కానీ ఏదైనా సరే పర్వాలేదు.
డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రీ ఫైనల్ లేదా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళు కూడా చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఏ బ్యాచెస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే 2020 నుంచి 26 వరకు ఉన్న ప్రతి పాస్డ్ అవుట్ బ్యాచ్ కూడా వీళ్ళు ఛాన్సెస్ కల్పిస్తున్నారు. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళే క్లియర్ కట్ గా ప్రతిదీ ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. సో ఈ యొక్క టీసీఎస్ కంపెనీ వాళ్ళు మనకి రిక్రూట్మెంట్ అనేది ఏదైతే చేస్తున్నారో దీనికి సంబంధించి ఎవ్రీ 2 to 4 weeks దీనికి సంబంధించి ఎన్క్యూటీ టెస్ట్ అనేది వాళ్ళు కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది, ఏ డేట్ ఉంటుంది ఆల్రెడీ చెప్పారు కదా. దానికి సంబంధించిన ఎగ్జామ్ స్టేటస్ సంబంధించి ఫర్దర్ అప్డేట్ అనేది వాళ్ళు ఇస్తారు. స్కోర్ కార్డ్ ఏదైతే వస్తుందో దాని వ్యాలిడిటీ 2 సంవత్సరాలు ఉంటుంది. ఒకసారి ఎగ్జామ్ రాసి పాస్ అయితే స్కోర్ వస్తే ఆ స్కోర్ కార్డ్ మీకు 2 ఇయర్స్ ఉంటుంది. ఎన్ని అటెంప్ట్స్ అయినా మీరు జాబ్ కి సంబంధించి స్కోర్ ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు ఎగ్జామ్ మళ్ళీ రాసుకోవచ్చు. ప్రాక్టీస్ టెస్ట్లు ఉంటాయి మళ్ళీ దీంట్లో ఆన్లైన్ లెర్నింగ్ కోర్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఈజీగా మంచి స్కోర్ ని మనం తెచ్చుకోవచ్చు. తర్వాత ఇంప్రూవ్ కూడా చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే అప్లై చేసేటప్పుడు టీసీఎస్ సంబంధించి ఒక ప్యాక్ ని సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే verbal ability, reasoning ability, numerical ability, ఈ టాపిక్స్ మీద ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. దీంట్లో న్యూమరికల్ ఎబిలిటీ అంటే number system, arithmetic, elementary statistics వీటి మీద టాపిక్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ అనేది దీని మీద కండక్ట్ చేస్తారు. 40 మార్క్స్ అని చెప్పి మనకి ఇక్కడ క్లియర్ కట్ గా ఇచ్చారు. 25 మినిట్స్ టైం డ్యూరేషన్ ఉంటుంది. అట్లాగే మనం సెకండ్ది వెర్బల్ ఎబిలిటీకి సంబంధించి ఇంగ్లీష్ గ్రామర్, అట్లాగే రీడింగ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడుగుతారు. 50 మార్క్స్ ఉంటాయి. దీనికి 25 మినిట్స్ టైం ఉంటుంది. దీనికి కూడా రీజనింగ్ ఎబిలిటీ చాలా important. TCS ion NQT psychometric test అని సైకిట్ ఒకటి క్రియేట్ చేస్తారు. దాంట్లో కూడా ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది, అది పాస్ అయితే సరిపోతుంది. ఈ టెస్ట్ అనేది మనం పాస్ అయితే ఈ టెస్ట్ లో మంచి స్కోర్ ని మనకు కనుక వస్తే డీటెయిల్డ్ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. దీంట్లో కనుక మంచి స్కోర్ మనం సాగిస్తే మనకు స్కోర్ కార్డ్ వస్తుంది. దాంట్లో మంచి స్కోర్ కనుక ఉంటే ఫ్యూచర్ లో దాంట్లో టీసీఎస్ లో ఎనీ కైండ్ ఆఫ్ నోటిఫికేషన్ వచ్చినా దాంట్లో మనం చాలా ఈజీగా అప్లై చేసుకొని జాబ్ కొట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ ఆల్గోరిథం ఉద్యోగం అవకాశం ఉన్న అవసరం ఉన్న ఎంతో మందికి ఈ వీడియోని పంపిస్తుంది మీరు ఇచ్చే లైక్ వల్ల. కాబట్టి లైక్ చాలా ఇంపార్టెంట్. లైక్.